నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. warangal లోని atmakur గ్రామస్తులు పురాతన దేవాలయాన్ని తిరిగి బాగు చేసుకున్నారు. గ్రామానికి చెందిన 1000 మంది 11వ శతాబ్దానికి చెందిన దేవాలయాన్ని తిరిగి బాగు చేసుకున్నారు. అక్కడ 11వ శతాబ్దం నాటి panchakuta shivalayam ఉంది. దీనిని తిరిగి బాగు చేసుకుని దర్శనార్థం తగిన విధంగా తయారు చేసుకున్నారు. గత నెలలోనే దర్శనాలు తిరిగి ప్రారంభమయ్యాయి. ఇక్కడ మొక్కితే తమ కోరికలు తీరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ప్రతిరోజు దాదాపు 100 మంది భక్తులు ఇక్కడకు వచ్చి మొక్కులు తీర్చుకుంటారని, అయితే పూజలు చేసేందుకు అనుగుణంగా దేవాలయం లేదని, అందుకే తామందరూ కలిసికట్టుగా దేవాలయాన్ని పునరుద్ధరణ చేసుకున్నామని చైర్మన్ బుచ్చిరెడ్డి తెలిపారు. తెలంగాణలో ఇదొక్కటే పంచకూట దేవాలయమని తెలిపారు. ఆలయం పునరుద్ధరణ కోసం ఎవరినీ విరాళాలు అడగలేదు. గ్రామస్తులందరూ కలిసి తమకు తోచినంత విరాళాలు ఇచ్చి దేవాలయాన్ని బాగు చేసుకున్నారు. అంతేకాకుండా తమిళనాడు నుంచి నిపుణులు కూడా పిలిపించుకున్నారు. atmakur చుట్టుప్రక్కల ప్రాంతాలైన గూడేపద, తిరుమలగిరి, పెద్దాపురం గ్రామస్తులు కూడా కలిసి వచ్చారు. అంతేకాకుండా స్థానికంగా ఉండే క్రైస్తవులు, ముస్లింలు కూడా ఆర్థికంగా సాయపడ్డారని కూడా ప్రకటించారు. ఇదే గ్రామస్తుడు ఇతర ప్రాంతంలో ఉంటారని, వారు 30 లక్షల విరాళం ఇచ్చారని తెలిపారు. atmakur గ్రామంలో ఇంటి నుంచి 2000 రూపాయల నుంచి 15 లక్షల వరకు కూడా విరాళంగా ఇచ్చారని తెలిపారు. తాము చాలాసార్లు పురావస్తు దేవాదాయ శాఖలకు విన్నవించామని, లాభం లేకపోవడంతో తామే ముందుకు వచ్చి బ్రహ్మాండంగా దేవాలయం పునరుద్ధరణ చేసుకున్నామన్నారు. తమ వద్ద నిధుల కొరత ఉందని ఇతరత్రా ఇతరత్రా చెబుతూ పట్టించుకోలేని, అవసరమైన అనుమతులను తామే తీసుకుని పునరుద్ధరించుకున్నామని తెలిపారు. ఆలయ పునరుద్ధరణ కోసం 20 మంది కళాకారుల బృందం పనిచేసింది. 18 నెలల కంటే ఎక్కువ సమయమే పట్టింది. ఈ దేవాలయ పునరుద్ధరణ బాధ్యతను ఆర్కిటెక్ట్ రతినవేలు స్వీకరించారు. వీరు గతంలో యాదాద్రి ఆలయంలో కూడా పనిచేశారు. గ్రామస్తులందరూ ఆలయ పునరుద్ధరణకు స్వతంత్రంగా ముందుకు రావడాన్ని అందరూ అభినందిస్తున్నారు. అధికారులు కూడా మెచ్చుకున్నారు. మోర్ వీడియోస్ కోసం R Voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి. మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి. అందరితో షేర్ చేయండి.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. అందుకే ప్రతిరోజు వీడియో చివర మీకు గుర్తు చేస్తూ ఉన్నాను, సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేసుకోండి అని. సబ్స్క్రైబ్ చేస్తే ప్రతి వీడియోని ఒక లైక్, ఒక షేర్ కూడా చేసేయండి. అలాగే అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి దయచేసి చేయూతగా నిలవండి. మీరు చేసే సహాయం ఇంకా ఇంకా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మాకు ఆర్థికంగా చాలా చాలా ఇబ్బంది ఉంది ఛానల్ విషయంలో. అయితే మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లే ఇంకా ముందుకెళ్ళగలుగుతున్నాం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే మా ప్రయత్నానికి సహకారం అందించిన వాళ్ళు అవుతారు. మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా మా ఛానల్ని సంప్రదించండి. 8328500576 నెంబర్కి కాల్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.